ఇది సర్పగంధ. సర్పగంధ మనం సర్పగంధ వేర్లు, పచ్చివి పచ్చి వేర్లు మొక్క పీకి వేరు తీసుకుని వేరు ఇలా ఒలిస్తే మధ్యలో ఒక తీగ లాంటిది ఉంటుంది, అది తీసేయాలన్నమాట, అది నలగదు. ఒక పది గ్రాములు పిప్పళ్ళ పొడి, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఇవన్నీ కటు అంటే కారంగా ఉంటాయన్నమాట. పిప్పళ్ళ పొడి కలిపేసి మెత్తగా నూరి మాత్రలు చేసుకోవడానికి, ఎండబెట్టేసుకోవడానికి. ఎండబెట్టేసుకుంటే అమ్మ ఏం కాదు, ఓన్లీ పిప్పళ్ళ పొడి ఒకటే. పది గ్రాములు పిప్పల పొడి, వంద గ్రాములు సర్పగంధ వేళ్ళ పొడి. ఓకే, అవి మాత్రలు చేసి అలా ఎంతైతే నేను ఎండబెట్టి ఎండలో ఎండబెట్టేయడమే. అవి దాచుకోవాలి, సంవత్సరం ఉంటాయి పర్లేదు. బీపీ ఉందని తెలిసిందనుకోండి, బీపీ ఉందని తెలిసిందనుకోండి, అది అంతే. పెద్దోళ్ళు అయితే రెండు మాత్రలు, కొంచెం ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో, అది ట్వంటీ బిలో అయితే ఒక మాత్ర. పొద్దునే వేసుకోవడం, ఫార్టీ డేస్ వేసి మానేయడమే. ఇంగ్లీష్ మందుల జీవితాంతం వేయక్కర్లేదు. ఓ నలభై రోజులు వదిలేయడమే, మళ్ళీ ఎప్పుడన్నా కనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు, ఒక రెండు వేలు మూడు వేలు మళ్ళీ. అంటే మనం మనం ఎంత ప్రశాంతంగా ఉన్నా మనం ఉన్నాం కదా మన సెల్ ఫోన్లో, టెన్షన్ స్ట్రెస్ పెరిగిపోతుంటుంది, పరుగు పరుగు పరుగు. కాబట్టి మళ్ళీ బీపీ రావడం సహజం. అంటే మనిషికి కోపం ఎంత సహజమో ఇప్పుడు బీపీ ఎంత సహజం ఇప్పుడు ప్రస్తుతం. అందుకని ఏంటంటే మాత్రలు ఎంచులో ఉంటే మనం మరి వెళ్ళిపోయి అయ్యే పిచ్చి మందులు లేకపోతే వేసుకుని జీవితాంతం అది డౌన్ అయిపోయి అది కింద పడి మీద పడి ఎందుకన్నా సేఫ్ సైడ్ అనమాట. Forty days forty one days మండలం అంటాం దాన్ని. మండలం అంటే నలభై ఒక్క రోజు. ఏ పనైనా నలభై రోజులు చేసామనుకో, నలభై ఒక్క రోజు చేసామనుకో, మనకు అలవాటు అయిపోద్ది. అందుకే దీక్ష అంటారు. దీక్ష అంటే నలభై ఒక్క రోజు ఎందుకు పెడతారంటే నలభై ఒక్క రోజు తర్వాత మన బాడీకి అలవాటు అయిపోద్ది. ఒక పనిని అదే పనిగా అదే టైంలో అలా చేస్తే నలభై రోజులు చేసేటప్పుడు మన బాడీ అన్ని సెల్స్ అన్నీ అలవాటు పడిపోతాయి అన్నమాట. ఆ మైండ్ అలవాటు పడిపోద్ది, దానికి ఎడిక్ట్ అయిపోతుంది. అంటే ఇంకా పని నిరంతరం చేస్తాం. అలాగంటే మన బాడీ ఆ బీపీ ఎంత నార్మల్ అవ్వడానికి ఫార్టీ డేస్ వాడితే ఇంకా సరిపోతుంది. ఇప్పుడు సర్పగంధలో ఏం చేసాం, పిప్పల పొడి కలిపాం, అది బీపీకి వాడుకుంటున్నాం. ఓకే, అదే మాత్రలు మీకు తేలు కరిసిన, జర్రి కరిసిన, పాము కరిసిన వాడుకోవచ్చు. గంట గంటకు ఒక మాత్ర తగ్గిపోతుంది. ఈలోగా సేఫ్. మనం వెళ్ళి యాంటీవెనమ్ చేయించుకుంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే మనం అక్కడికి వెళ్ళే వరకు ఆగాలి కదా, అదనమాట. అలా కూడా పనిచేస్తాయి. తేలు జరిగి ఏముంది, కాసేపు బాధపడతాం మొన్నటి దాకానే పోద్ది, అదేమి ప్రాణం తీసేది. కానీ ట్యాబ్లెట్ వేసుకుంటే టుప్పుని పోద్ది. ఓ ట్యాబ్లెట్ ఇలా అరగదీసి కుట్టిన చోట రాయాలి, ఇంకో ట్యాబ్లెట్ మింగేయాలి, పైకి లోపలికి అదే పోద్ది. వెంటనే అమ్మా తగ్గిపోద్ది, ఒక ఒక మోతాదే. తేలికి జడికి రోజులు వేసుకోక్కర్లేదు. <laughs> పాముకైనా విషం విరిగే వరకే సేవ్ అయిపోతే ఇంకెందుకు, వేయక్కర్లేదు. ఇదే సర్పగంధ వేళ్ళు ఉట్టివి, అంటే ఏం కలపకుండా ఉట్టి వేళ్ళని మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకుంటే నిద్రలేమి సమస్య. మనం నిద్ర మాత్రలు నాలుగేసి వేసుకున్న నిద్ర పట్టలేదు మనకి. మాత్రలు సంవత్సరాలు సంవత్సరాలు వేసుకుంటాం, ఏం పట్టదు. ఊరికే పట్టిందని అలా అనిపిస్తే ఏం పట్టదు, అవి మానలేము, వేసుకోలేము, అలా ఉంటుంది అన్నమాట. ఈ మాత్రలు ఉట్టి సర్పగంధ వేళ్ళు పచ్చివి మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకున్నవి రెండు మాత్రలు రాత్రిపూట వేడి పాలతో. వేడి పాలు మాకు పాలు పడవండి, లేకపోతే ఎవరో పాలు తాగద్దన్నారండి, అవి మన కాదట కదండి అని అన్నాను అనుకోండి, నేనేం చేయలేను. వేడి పాలు దానికి అనుపానం, అనుపానం ఎందుకంటే అది ఎక్కడ పని చేయాలో అక్కడ పని చేయడం కోసం. వేడి పాలు లేని నీళ్ళతో వేసుకుంటా అంటే ఏమవుద్ది, అది వెళ్ళి ఇంకో చోట ఎక్కడ కొట్టేద్ది, అది నిద్రపడంగా చేసేటప్పుడు. వాళ్ళు ఒక అనుపానం చెప్పారంటే దాని పెన వెనక ఎంతో సైన్స్ ఉంటుంది, అది మనకు అందుబాటులో. మనమే ఇప్పుడు ఉన్న ల్యాబులు మిషన్లు కనిపెట్టే కనిపెట్టలేము. మన ఋషులు కనిపెట్టిన శాస్త్రాన్ని డీకోడ్ చేయడానికి ఇప్పుడు ఎంత పెద్ద సైన్స్, ఎంత అడ్వాన్స్ సైన్స్, ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఏమీ దాన్ని డీకోడ్ చేయలేవు. చేయలేవు కాబట్టి ఏమీ లేదంటారు. వాళ్ళు చేయలేరు కాబట్టి ఇందులో ఏం లేదంటారు. అది చేసే మిషన్ కనిపెట్టి ముందు నువ్వు అప్పుడు కనిపెట్టి రా మాట్లాడు నువ్వు. అది ఏంటంటే అలాగా అనుపానం ఇచ్చారు అంటే అది ఆ అనుపానం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. అలా ఆవు పాలతో పోనీ అక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే ఆవు పాలు దొరకలేదు కాబట్టి పోనీ గేదె పాలు, ఏదో పాలు కాకపోతే ఒకరోజు పని చేయాల్సింది రెండు రోజులు పని చేస్తుంది. ఆ మాత్రలు రోజు వేసుకుంటే వేసిన రోజు నిద్ర పట్టదు. ఇది నిద్ర మాత్ర కాదు, మీకు నిద్ర ఎందుకు పట్టట్లేదో, ఏ టెన్షన్ వల్ల, ఏ స్ట్రెస్ వల్ల, ఏ ఆందోళన వల్ల పట్టట్లేదో, ఆ బ్రెయిన్లో ఆ నర్వ్స్ డిస్టర్బ్ అయిపోయాయో వాటిని సెట్ చేస్తాయి. మీ ఆలోచన సరళిని, మీ మానసిక స్థైర్యాన్ని పెంచి అప్పుడు ఏ ఆలోచనలు చెడ్డ ఆలోచన రాకుండా, భయం భయం కలిగించే ఆలోచనలు రాకుండా వాటిని కట్ చేసి నిద్ర ప్రశాంతంగా పట్టేలా క్లియర్ చేస్తాయి. నిద్ర మాత్రం ఏం చేస్తాయి, పడుకోబెడతాయి. ఎక్కువ వేస్తే పైకి తీసుకెళ్ళిపోతాయి. <laughs> అంతేనా? ఇది అలా కాదు. అందుకని వేసిన వారం తర్వాత ఒక గంట పెరుగుతుంది, రెండు వారాల తర్వాత రెండు గంటలు మూడు గంటలు నిద్ర పెరుగుతుంది, నాలుగు వారాలు వేసుకునేవాడికి ఎయిట్ అవర్స్ పట్టేస్తుంది. పట్టిన నిద్ర కా కాసేపు అయినా ప్రశాంతంగా పడుకుంటాం. అలా ఈ మాత్రలు అలా పనిచేస్తాయి. అలానే మనం ఇవి వేసుకుంటూ నెమ్మదిగా మత్తు మాత్రలు అవాయిడ్ చేసేయచ్చు. వెంటనే ఇంగ్లీష్ మందులు మత్తు మాత్రలు మనకు అలవాటు ఉంది, ఒక నెల నుంచో రెండు నెలల నుంచో సంవత్సరం నుంచో పదేళ్ళ నుంచో మత్తు మాత్రలు మనకు అలవాటు ఉన్నాయి. వాటిని సడన్గా ఇవి ఉన్నాయని ఆపేయక్కర్లేదు, అవి టెంపరీ. అవి అవి వేసుకుంటూ నెమ్మదిగా వేసుకుంటుంటే వాటి అవసరం తగ్గిపోతుంటుంది, తర్వాత తీసి పడేయచ్చు. ఇది ఇది కూడా ఏమనేయచ్చు, ఓ నలభై రోజులు వేసుకుని ఇది మానేయచ్చు, అలా అన్నమాట. అలా సర్పగంధంతో మనం రెండు రకాల ఫార్ములాలు. బాగుందా సింపుల్గా?
చాలా బాగుంది.